వచ్చా వద్దా?
ఆర్కే నాకు కొంచెం చేతి పెద్ద ఆయన గురువు.
అందరికీ సుస్వాగతం. చాలా కష్టమైన పరిస్థితుల్లో కాపు కాపులు సంఘానికి చిన్న ప్రాబ్లం వచ్చింది. దానికి ఇమ్మీడియట్ గా సొల్యూషన్ గా మనం ఈరోజు కాపు సంక్షేమ సేవా సంఘం మనం కొత్తగా ప్రారంభించుకున్నాం. ఇది రాష్ట్ర రాష్ట్రానికి హెడ్ క్వార్టర్స్ గా ఏలూరునే నిర్మించుకున్నాం. దీనికి ఈరోజు మనందరం ఈ ప్రారంభ వేడుకలకు వచ్చి దీన్ని మీరు బ్లెస్సింగ్ చేసి సెలబ్రేట్ చేసి దీన్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. సో ఇందులో శ్రీదేవి స్టేజ్ మీద శ్రీదేవి గారు, మీరు ముందుకు రండి మేడం. సరే, సపోజ్ నా పేరు చంద్ర. అడ్రస్ చేస్తారా? స్టార్ట్ అయినా మీకు మీరు అడ్రస్ చేస్తారా?
ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, అలాగే కాపు సంక్షేమ సేన కాపు ఉద్యమం దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదు నుంచి గత నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలకి ఇక్కడ సాగుతోంది. అయితే నాయకులందరూ కూడా కొంతకాలం కృషి చేస్తాం, తర్వాత వాళ్ళకు వచ్చే మరి ఏ రకరకాల ఇబ్బందుల్లో వారు గురయ్యి దాన్ని కాడి వదిలేస్తాం అనేటువంటిది ఇక్కడ ఒక ఆనవాయితీగా మారిపోయింది రాష్ట్రంలో. ఇవాళ ఎంతో కీలకమైనటువంటి ఎన్నికలు రెండు మాసాలు ఉండగా కాపులకు రాజ్యాధికారం కావాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితుల్లో మరి కొందరు నాయకులు అందుకే అందుకు భిన్నంగా ప్రవర్తిస్తూ మరి ఉన్నటువంటి సంఘాలని వదిలేసి వేరే వేరే రకాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నటువంటిది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇవాళ రాష్ట్రంలో కాపు నాయకత్వానికి, రాష్ట్ర స్థాయి నాయకత్వానికి మరి కొరబడినటువంటి కారణంగా, ఎవరికాళ్లే కాడి వదిలేసినటువంటి కారణంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కాపు ప్రముఖులు, జిల్లాల హెడ్స్ అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి కారణం ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కాపునాడు ఏర్పాటు చేసిన వాళ్ళలో నేను కూడా ఒకడిని, వన్ ఆఫ్ the ఫౌండర్ని. కాపునాడులో రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా ఉన్నాను ఆనాడు. తర్వాత హరిరామ జోగయ్య గారు నాలుగు సంవత్సరాల క్రితం కాపు సంక్షేమ సేన అనేటువంటి సంస్థను స్థాపించారు. దాంట్లో కూడా నేను one of the executive committee, state committee మెంబర్గా ఉన్నాను. ఇలాగ రెండు పెద్ద పెద్ద సంస్థల్లో మెంబర్గా ఉన్నటువంటి వ్యక్తి స్టేట్లో ఎవరూ లేరు, అటు కాపునాడులో కానీ ఇటు కాపు సంక్షేమ సేనలో కలిపి. అయితే ఇవాళ అనుకోకుండా మరొక సంస్థ ఈ రోజున ఇక్కడ లాంచ్ చేస్తాం జరుగుతుంది, కాపు సంక్షేమ సంఘం.
దీనికి కూడా నేనే మరి స్టేట్లో ఒక ముఖ్య బాధ్యుడిగా నన్ను పెద్దలందరూ కూడా ఎన్నిక చేయటం, ఇది మూడు సంస్థల్లో నేను కీలక బాధ్యత వహి బాధ్యత వహించేటువంటి విధంగా కాపు సామాజిక వర్గం వారు నా మీద పెద్ద బాధ్యతలు పెట్టారని చెప్పి దాన్ని నాకు అవకాశం ఉన్నంతవరకు తూచా తప్పకుండా ఇప్పుడు దాకా నాకున్న కెరియర్ అందరికీ తెలిసిందే, మీడియా మిత్రులకు కానీ అందరికీ తెలుసు. అదే విధానంలో ముందుకి నీతి నిజాయితీలకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా ముందుకు వెళ్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. కాపు సంక్షేమ సేన కానీ ఇవాళ కాపు సేవా సంఘం కానీ మేము పెట్టామంటే దానికి ప్రధాన కారణం కాపులకి రాజ్యాధికారం కావాలనేటువంటి విషయం. ఇక్కడ ఈ విషయంలో ఫస్ట్ మా నిర్ణయం, మా యొక్క అభిప్రాయం, సమిష్టి అభిప్రాయం ఏంటంటే మాకు పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే ఆయన మాటే మాకు శాసనం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అలాగే మేము పవన్ కళ్యాణ్ గారిని ఎమ్మెల్యే సీట్లు అడగం, ఎంపీ సీట్లు అడగం, ఆయనకి ఎటువంటి లెటర్స్ రాయం, ఆయనకి ఎటువంటి సలహాలు ఇవ్వం. ఆయన ఏం చెప్తే దాన్ని అమలు పరుస్తాకే ఈ రోజున ఈ కాపు సంక్షేమ సంఘం అనేటువంటి దాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాం. అలాగే ఆయన మరొక విషయం, పవన్ కళ్యాణ్ గారు ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాల్ని మేమేమి ప్రశ్నించాం. ఆయన గతంలో మూడు నాలుగు సార్లు వారితో సమావేశం అవడం జరిగింది. ఆయన ఒకటే చెప్పారు, మీకు తలవంపులు తెచ్చే పని నేను ఏది చేయను, వ్యూహం నాకు వదిలేసేయండి, నన్ను నమ్మండి అని చెప్పి ఆయన చెప్పారు. ఆయన ఏదైతే మాకు చెప్పారో మరొక విషయం కూడా చెప్పారు, సామాజికంగా కాపు సామాజిక వర్గం ఈ రాష్ట్రంలో చాలా పెద్దది, సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీగా ఉంది కనుక మీరు పెద్దన్న బాధ్యత మీరే వహించండి. ఎవరైతే రాజ్యాధికారానికి దూరంగా ఉన్నారో ఆ సెక్షన్స్ అన్నింటినీ కూడా మీరు కలుపుకుని మీరే ముందుకు వెళ్ళి వాళ్ళందరికీ పెద్ద పెద్దన్న పాత్ర వహిస్తూ ఈ రాజ్యాధికారం చేపట్టేటువంటి దాంట్లో ఒక కాపులుగానే కాదు, ఎవరైతే దూరంగా ఉన్నారో బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో వారందరికీ కూడా రాజ్యాధికారం దక్కాలనేటువంటి కాన్సెప్ట్తో ఆయన ఏదైతే చెప్పారో మాకు దాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తాకే ఈ రోజున ఇక్కడ సంస్థను స్థాపించాం. అయితే ఇది మేము కావాలని చెప్పి ఇవాళ డేట్ ఫిక్స్ చేసుకోలేదు, ఇది యాదృచ్ఛికంగా తగ్గి జరిగింది. జనసేన పార్టీది ఇవాళ పంతొమ్మిదవ వార్షికోత్సవం అంట, నాకు నిజంగా నాకు తెలియదు. ఇవాళ మేము కూడా ఇవాళ మేము అది కోఇన్సిడెంట్ గా జరిగింది, అనుకోకుండా జరిగింది. ఇవాళ కూడా మేము అదే రోజున మేము ప్రారంభం ఈరోజు చేసుకుంటున్నాం కనుక ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మాకు ఈ కాపు పెద్దలందరూ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, కొందరు కాపు పెద్దలు ఈ రాష్ట్రంలో తప్పుదారి పట్టారు. అది పొరపాటో గ్రహపాటో వారి వ్యక్తిగత లాభాలో వ్యక్తిగత ఎజెండాలో ఏంటో నాకు తెలియదు, కానీ అవసరం వచ్చినప్పుడల్లా కాపు సామాజిక వర్గం వారిని వాడుకుంటున్నారు, వదిలేస్తున్నారు. ఇవాళ రాష్ట్రంలో నాయకత్వ లోటు లేమి స్పష్టంగా కనపడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో నూటికి ఎనభై మంది ఇరవై ఆరు జిల్లాల అధ్యక్షులు, మరి ఎగ్జిక్యూటివ్ కమిటీలో ఉన్నటువంటి సభ్యుల్లో ఎనభై శాతం మంది అందరూ కూడా మీరే సీనియర్ మోస్ట్ కనుక నెక్స్ట్ జనరేషన్కి మీరే ఉండాలి, మీరే ఉండాలని చెప్పి నన్ను ప్రోత్సహించి నన్ను జనరల్ బాడీ సమావేశంలో జనరల్ బాడీ సమావేశంలో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అందుకు నేను పూర్తిగా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ నూటికి ఎనభై మంది ఖచ్చితంగా కాపు సామాజిక వర్గం వారు పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తా ఉన్నారు. మరొక విషయం, కాపు పెద్దలు కొంతమంది పెడదారి పట్టినా తప్పుదారి పట్టినా ఈ నెక్స్ట్ జనరేషన్లో ఉన్నటువంటి కాపు యువత చూస్తా ఊరుకోదని నూటికి ఎనభై శాతం మంది కాపు సామాజిక వర్గం వాళ్ళం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఎవరికైతే ఆయన ఏవైతే చెప్పారో మాకు తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ కూటమికి మేమందరం కట్టుబడి ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చాలా ప్రజాస్వామ్య వ్యవస్థలో చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఏంటంటే ఈ రాష్ట్రంలో కోటి నలభై రెండు లక్షల మంది కాపు తెలగ బలిజ సామాజిక వర్గం వారు ఉంటే స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఇరవై రెండు శాతం మంది ఉన్నటువంటి ఒక తెగవారు అధికారం చేపట్టారు. కొంతకాలం ఇరవై శాతమే ఉన్నటువంటి తెగవారు అధికారం చేపట్టారు. వాళ్ళు అధికారం చేపట్టేందుకు మేమేం బాధపడతల్లా, కానీ ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యధిక జనాభా ఉన్నటువంటి వారు వెనకాల సైలెంట్గా ఉండమని చెప్పు, ఎవరో బయటికి వెళ్ళిపోమని లేకపోతే సార్ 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 ఇక్కడ లక్ష కోటి నలభై రెండు లక్షల మంది కాపు జనాభా ఈ రాష్ట్రంలో ఉండగా ఇందాక చెప్పినట్లుగా ఇరవై రెండు లక్షల మంది కొంతకాలం, ఇరవై రెండు ఇరవై లక్షలు మాత్రమే ఉన్నటువంటి వాళ్ళు కొంతకాలం ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పరిపాలన చేస్తా ఉన్నారు. కానీ ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యధిక జనాభా ఉన్నవారు మాత్రమే అధికారం చేపట్టవలసినటువంటి సందర్భంలో మరి కేవలం మరి ఆ తక్కువ మంది మూడు శాతం నాలుగు శాతం ఉన్నవారు మాత్రమే ఇప్పటి వరకు అధికారం చేపట్టారు. కానీ చైతన్యవంతులైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా మిగతా తొంభై మూడు మంది శాతం ప్రజలు కూడా వాస్తవాలు తెలుసుకున్నారు, రియలైజ్ అయ్యారు. ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో రాజ్యాధికారం చేపట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలతో పాటుగా బడుగు బలహీన వర్గాలు, వెనుకబడిన తరగతులు, బీసీ, ఎస్టీ సోదరులు, మైనార్టీస్ సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. కేఎస్ఎల్స్లో రాష్ట్ర స్థాయిలో కాపు సామాజిక వర్గానికి గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూపుల్లో అన్ని గ్రూపుల్లో కలిసి ఏలూరు జిల్లాలో ఇరవై వేల మంది సభ్యులు ఉన్నారు మాకు. అలాగే అన్ని జిల్లాల్లో కలిపి ఆరు లక్షల మంది కా కాపు సామాజిక వర్గ గ్రూపుల్లో సభ్యులుగా ఉన్నారు. ఈ రోజున ఇక్కడ నేను ఏదైతే కాపు సంక్షేమ సంఘాన్ని ప్రధాన కార్యాలయంగా ఏలూరులో మేము ఏర్పాటు చేసుకున్నామో, ఇక్కడ ఏలూరు నుంచి నేను రాష్ట్ర కాపు సామాజిక వర్గానికి ఒక పిలిపిస్తున్నాను. మీరు ఎవరైతే ఆరు లక్షల మంది ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎటువంటి భేషజం లేకుండా పది మంది మీకు సంబంధించినటువంటి బంధువులను కానీ, చుట్టాలను కానీ, స్నేహితులను కానీ ప్రభావితం చేసి అరవై లక్షల ఓట్లు కూడా జనసేన టీడీపీ కూటమికి వేయట వేయటంలో కీలక బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా నేను రాష్ట్ర సామాజిక కాపు సామాజిక ప్రజానీకానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముందు ప్రస్తుతానికి మేము ఇక్కడ రాష్ట్ర గతంలో ఉన్న కమిటీలన్నీ కూడా రద్దు అయిపోయిన విషయం మీకు తెలుసు. ఇక్కడ రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవడం జరిగింది కాపు సంక్షేమ సంఘాన్ని. ఎన్నికలు త్వరలోనే నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది కనుక ప్రస్తుతానికి పాత కమిటీలో పదవుల్లో ఉన్న వాళ్ళకి పదవులన్నీ రద్దు అయిపోయినప్పటికీ కూడా మేము ఒక స్టీరింగ్ కమిటీని ఏర్పాటు చేసుకుని మన కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. భవిష్యత్తులో ఎన్నికలైన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో పర్యటించి మా యొక్క ప్రధాన ఉద్దేశం ఒకటే, మా ధ్యేయం ఐక్యత, ఐకమత్యం. దీన్ని సాధించినప్పుడే ఎవరిని ఏం అడుక్కోకర్లా, మాకు శాసించే హక్కు కావాలి, యాచించే స్థాయి మాకు వద్దంటే కుదరదు. ముందు మనలో ఐక్యత కావాలి, ఐకమత్యం కావాలి. అది పెరిగినప్పుడే మనం ఏదైనా సాధించగలం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ కొంచెం ఆవేశం తగ్గించుకొని అందరినీ అన్ని సామాజిక వర్గాల వారితో సఖ్యతగా మెలుగుతూ అందరం అభివృద్ధి చెందుదాం. ఎవరైతే అధికారులకి దూరంగా తొంభై మూడు శాతం మంది రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్రంలో ఎలాగైతే ఉన్నారో ఈ తొంభై మూడు శాతం మంది కూడా ప్రజలందరూ కూడా ఎటువంటి భేషజాలు లేకుండా మనందరం కలిసిమెలిసి ప్రయాణం చేస్తామని, దాంట్లో భాగంగా నాకైతే వ్యక్తిగతంగా ఇటువంటి పదవులు వద్దని చెప్పి ముందుగా నేను ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తూ అందరం కలిసి సాగుదాం, ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తాం, రాష్ట్ర రాజ్యాధికారం చేపడదామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా రాష్ట్ర ప్రజానీకానికి నేను మనవి చేస్తా ఉన్నా. ఇందాక మీకు తెలియజేశా, రాష్ట్రంలో కోటి నలభై రెండు లక్షల మంది ఉన్నాం, ఇది ప్రభుత్వ లెక్కలే. అయితే దక్షిణ భారతదేశంలో మరి కృష్ణదేవరాయలు గారు దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ సామాజిక వర్గం కాపు, తెలగ, బలిజ, ఒంటరి కాపు, మున్నూరు కాపు, మద్రాసు నాయుళ్ళు, ఇలా వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలువబడుతున్నటువంటి మా కాపు సామాజిక వర్గం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిస్సా, ఛత్తీస్గఢ్, కర్ణాటక, తమిళనాడు, పాండిచ్చేరి రాష్ట్రాల్లో ఐదు కోట్ల మంది మేము ఉన్నామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఐదు కోట్ల మంది జనాభా ఉండి కూడా ఇంతవరకు దక్షిణ భారతదేశంలో మరి ఒక ప్రధానమైనటువంటి ముఖ్యమంత్రి పదవి కానీ ఇంతవరకు రాకపోవడం చాలా శోచనీయం. మరి ఈ సందర్భంగా మరి ఖచ్చితంగా రానున్న రోజుల్లో మా బలహీనతలు మేము కనిపెట్టే కనిపెట్టాము. మాలో ఉన్న అనైక్యత కారణంగానే ఇప్పటి వరకు కూడా మూడు శాతం నాలుగు శాతం మంది ఉన్నటువంటి సామాజిక వర్గాల వారు అధికారాన్ని చేపట్టారు. ఇక సాగదు, ఖచ్చితంగా ఓట్లు మావి, సీట్లు మీవే అని ప్రజలందరూ కూడా అడుగుతా ఉన్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మా బలహీనత ఏంటో మేము అర్థం చేసుకున్నాం. మాలో అనైక్యతే, ఆ అనైక్యతను రూపుమాపి ఈ ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఖచ్చితంగా జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కూటమిని బలపరుస్తూ ఎన్నికలు అయిన తర్వాత మేమందరం సంఘటితం, ఐకమత్యం అవటానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ కాపు సంక్షేమ సంఘం
ఈ కమిటీలో జాగ్రత్తగా ఉంటారండి.
రెండు నెలలు సెలవు తీసుకున్నారు. నేను ఎలక్షన్ వరకు రెండు నెలలు సెలవు తీసుకున్నాను
ఈ కమిటీలో ఈ కమిటీలో ఇంపార్టెంట్
సార్, ఉండండి సార్ ప్లీజ్.
వాళ్ళు కూడా పేర్లు.
తర్వాత మీడియా మిత్రులకు ఒక ఐదు నిమిషాలు ఇస్తే సమయం. ఇక్కడ కాపు సంక్షేమ అంతకుముందు రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలిచింది ఏలూరు జిల్లా. ఈ విషయం చాలా మందికి మీకు బహుశా ఇక్కడ ఉన్న సోదరులందరికీ మీకు తెలుసు. రాష్ట్ర స్థాయిలో ఏలూరు జిల్లా చేస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నీ మేము అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు, మండల కమిటీలు, నగర, పట్టణ, గ్రామ కమిటీలు, వార్డు కమిటీల వరకు కూడా మేము వేసేసుకోవడం జరిగింది నూటికి నూరు శాతం. దానిలో భాగంగానే మాకు రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానం గుర్తింపు పొందింది. ఏదైతే ఏలూరు జిల్లాలో మాకు పెద్ద నాయకులు అప్పచెప్పినటువంటి ఫార్ములాని మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చేశామో, ఎన్నికలైన తర్వాత ఇరవై ఆరు జిల్లాల్లో కూడా నేను పర్యటించి పూర్తి స్థాయిలో ఏదైతే ఇందాక మీకు మనవి చేశానో ఐక్యత లేని కారణంగానే కొందరు అధికారాన్ని చేపట్టారు. ఈ ఎప్పుడైతే తొంభై మూడు శాతం ఉన్న మాలో ఐక్యత కోసం ఖచ్చితంగా నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ రాష్ట్ర స్థాయిలో నేను ప్రథమ స్థానంలో ఏలూరు జిల్లాను నిలపడానికి కారకులైనటువంటి మేము ఇక్కడ ఒక స్టీరింగ్ కంపెనీని కూడా ఏర్పాటు చేసుకున్నాం. రేపు ఎందుకంటే అందరి పదవులు రద్దు అయిపోయినాయి. ఈ రెండు నెలల వరకు కూడా మేము ఇక్కడ జిల్లాలో ఒక స్టీరింగ్ కంపెనీని ఏర్పాటు చేసుకున్నాం. వారిని పరిచయం చేస్తాక ఒక రెండు నిమిషాలు సమయం ఇవ్వాల్సిందిగా మీడియా మిత్రులు కోరుతా ఉన్నా. మోటేపల్లి చంద్రశేఖర్ గారు.
వాసారాజు గారు, బుజ్జి గారు ఎదురుగా రావాలని ఒక్కొక్కరి పేరు చెబుతాను, మీరు మీడియా వారికి. వీరారెడ్డి రమేష్ గారు, గారు రమేష్ గారు, చాటపరు గుత్తటి రమేష్ గారు, కొప్పిశెట్టి వేణుగోపాల్ గారు, సవిరే రాజేష్ గారు. రా ఒక స్టీరింగ్ కమిటీగా మేము ఏర్పాటు చేసుకున్నాం. ఎన్నికల వరకు ఈ కమిటీతోటి ఈ జిల్లాలో కార్యక్రమాల్ని కొనసాగిస్తాం. ఎన్నికలైనా తదుపరి రాష్ట్ర స్థాయిలో కూడా ఏదైతే ఏలూరు జిల్లాలో మేము ఇంప్లిమెంట్ చేశామో మా అదే అదే విధానం రాష్ట్రం అంతా కూడా ఇదే ఇంప్లిమెంట్ చేస్తామని తెలియజేస్తూ, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పదిహేను మంది ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్లో పన్నెండు మంది నాకు సపోర్ట్గా నిలిచారు. ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు కూడా మీకు మద్దతుగా నిలుస్తాం, మీరు మాత్రం ముందుకెళ్ళండి, స్టడీగా ఉండండి అని చెప్పి పెద్దలు కరడం రాంబాబు గారి దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి కూడా రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జి గుర్రాల శ్రీనివాస్ గారు, అలా అందరూ కూడా అందరూ కూడా నన్ను ఆర్కాడ కృష్ణప్రసాద్ గారు రాయలసీమ ఇన్ఛార్జి గారు, బలిజ సేన అధ్యక్షులు, అలాగే అందరూ కూడా కృష్ణా జిల్లా, ఉమ్మడి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, గుంటూరు జిల్లా, అన్ని జిల్లాల నుంచి కూడా పూర్తి మద్దతు మాకు ప్రకటించారు. అయితే ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇప్పుడు నేను నాలుగు సంవత్సరాలు కష్టపడితే గానీ ఏలూరు జిల్లాని ఒక స్థాయికి నేను తీసుకురాలేకపోయా. ఇరవై నాలుగు సంవత్సరాలు పట్టింది నాకు. ఏది ఏలూరులో నాలుగు వేల మంది సభ్యుల్ని, జిల్లాలో ఇరవై వేల మంది సభ్యుల్ని, అలాగే రాష్ట్రంలో ఆరు లక్షల మంది సభ్యులు పోగొట్టాకి అది అందరూ కృషి ఉందని ఒక్కడిదే కాదు. కానీ ఇవాళ ఇదే ఫార్ములాని ఇప్పుడు ఇమీడియట్గా వీళ్ళందరికీ పదవులు చేయాలంటే ఈ ఎలక్షన్ రోజుల్లో జరిగే పని కాదు. కనుక మా ధ్యేయం ఒక్కటే, తొంభై మూడు శాతం మంది ఉన్నటువంటి ప్రజల్ని ఐక్యత ఐక్యత చేస్తాం, ఐకమత్యం చేస్తామే అని చెప్పేసి మా యొక్క మెయిన్ కాన్సెప్ట్ కనుక ఆ దిశగానే మేము ప్రయత్నం చేస్తాం, ప్రయాణం చేస్తాం అని మీ అందరికీ తెలియజేస్తూ ఇంతటితో మీ అందరికీ మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎవరినైనా ఏదైనా అడిగితే అడగండి, నేను మాట్లాడతాను.
జరిగింది. అలాగే ఎలాగంటే మీకు చెప్తాను, కాపు తెలుగుదేశం గవర్నమెంట్లో తెలుగుదేశం గవర్నమెంట్లో అంటే ఇప్పుడు కంపారిజన్ ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్కి అంతకుముందు గవర్నమెంట్కి ప్రజెంట్ కంపేర్ చేస్తున్నామంటే అంత అంత అన్ని గవర్నమెంట్లో మాకు అన్యాయం జరిగింది. కాపులు మా పులి గారు చెప్పినట్టు కాపులకి ఎప్పుడు అన్యాయం జరిగింది. Kapu corporation two thousand fourteen and నైన్టీన్లో four crores four crores four thousand crores ఖర్చు పెట్టారు తెలుగుదేశం గవర్నమెంట్. అదే జగన్ గారి ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం రెండు రెండు వేల కోట్లు ఖర్చు పెడతామని చెప్పి మొత్తానికి ఐదు సంవత్సరాలకు రెండు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు ఆయన. అది ఆగిన కాపు భవనాలు సగంలో ఆగిపోయి ఉన్నాయి. ఎన్నో కర్నూలు ఇలాగ ఎన్ని జిల్లాల్లో స్టార్ట్ అయిన కాపు భవనాలు సగంలోనే ఆగిపోయి ఉన్నాయి. అదే అలాగే కాపు కార్పొరేషన్ అని ఆపేసేసారు దానికి. తర్వాత ఈ కాపు కార్పొరేషన్ తర్వాత రాయితీలు ఇచ్చారు. ఎవరు తెలుగుదేశం గవర్నమెంట్లో టూ పాయింట్ వన్ ల్యాక్ పీపుల్కి వెయ్యి నలభై ఎల్పి నాలుగు వందల నలభై ఒకటి కోట్లు రాయితీలు ప్రకటించారు తెలుగుదేశంలో. అలాగే విదేశీ విద్యానుమంతుల్లో విదేశీ విద్యకి పిల్లలకి అందరికి విదేశీ విద్య ఇస్తానని చెప్పి జగన్ గారి ప్రభుత్వంలో ఏం చేశారు? ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే వరల్డ్లో ఫిఫ్టీ ర్యాంక్స్ ఉన్న విశ్వవిద్యాలయంలో నీకు అడ్మిషన్ వస్తేనే ఇస్తామని చెప్పి మెలికి పెట్టి వాళ్ళకి ఇవ్వలేదు. ఇదే తెలుగుదేశంలో అయితే ఎనిమిది వెయ్యి ఎనిమిది వందల ఎనభై రెండు మందికి విద్యార్థుల్ని విదేశాలు పంపించి మూడు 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 వందల ఏడు కోట్లు ఖర్చు పెట్టారు వాళ్ళ మీద. బట్ జగనన్న ప్రభుత్వంలో అలా కాకుండా ఈ ర్యాంక్స్ అన్ని అడ్డం పెట్టి చేశారు. అండ్ మాకు ఇంకో అన్యాయం, బిగ్గెస్ట్ అన్యాయం మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. ముద్రగడ పద్మనాభం గారు ఆయన కాపుల్ని, కాపు యువతని ఎంత ఉద్యమాలు చేసి ఆ ఉద్యమాలు ఎంతో యువతలు ఆ రైలు రైలు కా కాల్చిన సంఘటనలో వాళ్ళ జీ వాళ్ళందరూ జీవితాలు బలైపోయినాయి. వాళ్ళు ఉద్యోగాలు చేసుకోకుండా, గవర్నమెంట్ ఉద్యోగాలు లేకుండా వాళ్ళందరూ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కేసులు, because central railways central government నుంచి అన్ని కేసులు అయిపోయి వాళ్ళందరూ బలైపోయారు. కానీ ఏదో ఒకళ్ళ స్వార్థం గురించి బలైపోయారు. ఈనాడు ఈ రోజు ఆయన ఆయన పక్క నేను వెళ్ళి వైఎస్ఆర్సీలో జాయిన్ అవుతాను అని అని చెప్పేసి కాపులు వదిలేసి వెళ్ళిపోయాడు. ఆయన చాలా అన్యాయం చేశారు. అలాగే చేగొండి హరిరామయ్య గారు రియల్లీ ఎక్సలెంట్ పర్సన్, ఆయన గురించి మాకు రిమార్క్ కూడా లేదు. కానీ ఆయన ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఎనిమిది లక్షల పైన మంది పోగేసి కాపులందరూ ఒక ఒకే గట్టు మీద తీసుకొచ్చాడు. కానీ ఆయన తనయుడు ఏదో తప్పు చేసి వేరే వైఎస్ఆర్సీ పార్టీలో జాయిన్ అయిన మనస్తాపం చెంది కాపు సంఘాన్ని టెంపరీగా సస్పెండ్ చేస్తామని చెప్పారు. కానీ ఈ కా రాష్ట్రంలోని కాపులందరూ ఊరుకోరండి. ఎందుకంటే టెంపరీగా సస్పెండ్ చేయడం వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతారు, చల్లాచల్లా అవుతారు. ఆ ఉద్దేశంతో ఇమ్మీడియట్ గా ఏలూరులో ఉన్న మీ అందరం ఏం చేశామంటే, సార్ మనం ఇమ్మీడియట్ గా రాష్ట్రంలో కాపులందరూ కాపాడుకోవాలి అని చెప్పి మన పులి శ్రీరాములు గారు, మా నాయకులు గారు ఇమ్మీడియట్ గా మీరు టేకప్ చేయాలి, ఈ బాధ్యత మీరు టేకప్ చేయాలని ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టి ఆయన ఎమర్జెన్సీ ఆయన ఎన్నుకొని ఆయన ఇమ్మీడియట్ గా మేము మాకు రాష్ట్రానికే అధ్యక్షులుగా, వ్యవస్థాపక అధ్యక్షులుగా ఆయన ఎన్నుకున్నాం. ఇది ఫర్దర్గా అన్ని మీకు అను అన్ని పొజిషన్స్ అన్ని అనౌన్స్ చేస్తారు. సో కాపులందరూ ఒకటే సందేశం, అందరూ ఐక్యమత్యంగా ఉండండి. కాపులందరికీ ఒకటే సందేశం, అందరూ ఐక్యమత్యంగా ఉండండి. మన నాయకులు చేసిన పనికి వేరే కమ్యూనిటీ వాళ్ళు మమ్మల్ని కొంచెం నీచంగా నీచంగా చూస్తున్నారు. చాలా ఇన్సల్ట్గా అయ్యింది మా అందరికి. అయినా బాధగా ఉన్నా కూడా ఇదే మన కొత్త బాధ్యతలు తీసుకుని మనందరం ఐకమత్యంగా ఉండి మనందరం ఈ రాష్ట్రాల్లో మనం ఉన్నప్పుడు ప్రజెంట్ ఉన్న ఉద్దేశం ఏంటంటే ఈ మూడు మూడు పార్టీలు క్యాండిడేట్లు మనం సపోర్ట్ చేసి కాపుకి కాపులకి రాజ్యాంగ అధికారం వచ్చేటట్టు చేయాలని నా కోరిక.
కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు కాపు సంక్షేమ సేవా సంఘం స్థాపించి పులి శ్రీరాములు గారి బాధ్యతను తీసుకుంటూ ఇక్కడ అందరినీ కూడా సమావేశపరిచి ఇక్కడ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఈ కాపు సంక్షేమ సేవా సంఘం పూర్తిగా అన్ని కమిటీలు ఏర్పాటు చేసుకుని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని గౌరవిస్తూ ఈ కాపు సంక్షేమ సేవా సంఘం చేసినటువంటి ఈ తీర్మానం కూడా చాలా హర్షించదగ్గ విషయం. అదేవిధంగా ఇక్కడ ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి కాపు మిత్రులందరూ కూడా స్టేట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కాపు, ఒంటరి, బలిజ, తెలగ ఈ కమ్యూనిటీ వాళ్ళందరికీ కూడా తెలియపరుస్తూ ఈ యొక్క నిర్ణయాన్ని జనసేన పార్టీ అలాగే తెలుగుదేశం, బీజేపీ పార్టీ పొత్తులో భాగంగా ఎవరు నుంచున్నా కానీ వాళ్ళందరినీ కూడా గెలిపించే విధంగా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముందు ముందు కూడా కాపు కాపు అనే ప్రతి ఒక్కరు కూడా రాజ్యాధికారం సాధించే విధంగా బలుగు బడుగు బలహీన వర్గాల అందరినీ కూడా కలుపుకుని పెద్దన్న పాత్రను పోషిస్తూ రాజ్యాధికారమే ధ్యేయంగా పనిచే చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కమిటీలన్నీ కూడా త్వరితగతిని చేపట్టి రాజ్యాధికారమే ధ్యేయంగా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా సహాయ సహకారాలు కూడా ఈ కమిటీ వాళ్ళందరికీ కూడా అందిస్తామని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా నేను కూడా ఆ కమిటీలో పనిచేస్తూ వాళ్ళందరికీ కూడా చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా నేను తెలియపరుచుకుంటున్నాను. ఒకటే నినాదం, జనసేన పార్టీకి వచ్చినటువంటి ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంట్ స్థానాలను గెలిపించుకోగలిగితే ఈ రాష్ట్ర భవిష్యత్తుని మనం అందరం కూడా కాపాడిన వాళ్ళం అవుతామని చెప్పి ఈ ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను. ఆ దిశగా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రెండు వైపులా పదును రెండుగా.
చెప్పకూడని విషయాలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే మీడియాని మేము నమ్మదలుచుకోలే.
చ చ చ.